బ్రహ్మానందచారికి మహాత్మా జ్యోతిరావు పూలే పురస్కారం. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామానికి చెందిన జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారికి మహాత్మా జ్యోతిరావు పూలే పురస్కారం అందుకున్నారు. బుధవారం విజయవాడ పట్టణంలోని గుణదల చెలిమి సాంస్కృతిక కార్యాలయం నందు సంస్థ అధ్యక్షుడు మహాత్మా జ్యోతిరావు పూలే సినిమా దర్శకుడు పిఎం సుందర్రావు బ్రహ్మానందచారిని ఘనంగా సన్మానించి మహాత్మా జ్యోతిరావు పూలే పురస్కారం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మానందచారి మాట్లాడుతూ తనకు పురస్కారం ఇచ్చిన సుందర్రావు గారికి, తనకు సహకరించిన అందరికీ బ్రహ్మానందచారి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సినిమా దర్శకుడు పిఎం సుందర్రావు, డాక్టర్ కట్టా జోసెఫ్ చందు, చెలిమి సాంస్కృతిక సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారికి చెలిమి సాంస్కృతిక సంస్థ అధ్యక్షుడు ప్రముఖ దర్శకుడైన పిఎం సుందర్రావు గారు మహాత్మా జ్యోతిరావు పూలే పురస్కారం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి మిత్రులైన జోసెఫ్ మధు గారు వారి కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం తరపున ప్రజల విద్య, ఆరోగ్య, సాంఘిక పన్నెండు వందల సేవా కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాకు మహాత్మా జ్యోతిరావు పూలే పురస్కారం ఇచ్చిన పిఎం సుందర్రావు గారికి బ్రహ్మానందచారి కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. అలాగే సామాజిక సేవకు స్ఫూర్తి ప్రదాత అయిన మహాత్మా జ్యోతిరావు పూలే అవార్డు రావడం చాలా సంతోషం. ఆకాశంలో ధృవతార లాంటి వాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఎందుకనంటే అంబేద్కరే నా గురువు మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే పురస్కారం అందులో మహాత్మా జ్యోతిరావు పూలే సినిమా దర్శకుడు సుందర్రావు చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషమని ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ మీ బ్రహ్మానందచారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగినది.
నమస్కారం.